అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ముందుగాల Srijakka Muchhatlu సబ్స్క్రైబర్స్ అట్లనే అక్క చెల్లెళ్ళందరికీ అన్నదమ్ములందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఇవాళ మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినోళ్ళ గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. ఇక తొమ్మిది అవతారాలు అయిపోయినాయి కదా, ఇంకేమున్నాయి అనుకుంటున్నారా? ఉందుల్లా, గదే దసరా పండుగ. గది అబ్బాయిలదే ఎక్కువ సందడి ఉంటుంది. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఇక పోతే పెత్తరమావాస్య నుంచి సద్దుల బతుకమ్మ వరకు బతుకమ్మ నవరాత్రులు. ఇక తెల్లారి రెండవ రోజు నుంచి durgamatha నవరాత్రులు దసరా వరకు. కొందరు ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవికి, మిగతా మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు సమర్పిస్తారటుల్లా. ఈ పండుగకి బొమ్మల కొలువు పెట్టడం ఆనవాయితంట. అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం అలంకరణ చేస్తారటుల్లా. పదవ రోజు దసరా, అదే విజయదశమి జరుపుకుంటారు. తెలుగువారు దసరాను పది రోజులు జరుపుకుంటారట. ముందు నవరాత్రులు దుర్గా పూజలు ఉంటాయటుల్లా. ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడతారటుల్లా. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకు ఆడవాళ్ళు పట్టు చీరలు, సీతాంబరాలు ధరించడం జరుగుతుందటుల్లా. విజయదశమి దసరా చెడు మీద మంచి సాధించిన విజయానికి గీ పండుగను తొమ్మిది రోజులు జరుపుకుంటారటుల్లా. గందుకే దీన్ని విజయదశమి అని అంటారుల్లా. ముందు నవరాత్రులు దుర్గమ్మ పూజలు ఉంటాయట. విజయదశమి రోజున చారిత్రక ప్రకారం రాముడు రావణుని మీద గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసానికి వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజటుల్లా. గట్లనే గి దసరా అంటే పాపం ఆడోళ్ళకి ఏముండదుల్లా. ఆడపడుచులు తొమ్మిది రోజులు ఎంజాయ్ చేస్తే గ తొమ్మిది రోజుల పండగంతా అబ్బాయిలు గి దసరా రోజే తీస్తారుల్లా. ఒక్కొక్కరు ఒక్కో అవతారం ఎత్తుతారు ఇండ్లల్లా. రోడ్ల మీద మస్తు గమ్మత్తుగా అవుతారు. ఆ రోజు అబ్బాయిలంతా తాగుడు తినుడు మొత్తం ధూమ్ ధామ్ అవుతుందిగా. గంత స్పెషల్ ఉంటుంది గీ దసరాకు. గట్లనే సాయంకాలం పెద్దోళ్ళకి చిన్నోళ్ళకు ఎవరికైనా జమ్మాకు పెట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటారుల్లా. మీరు కూడా గట్ల చేస్తే ఎవరికి పెట్టి ఆశీర్వాదం తీసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టుర్రి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇగుంటా మళ్ళా.